హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? సో మేము ఈరోజు వచ్చి మష్రూమ్ పకోడా చేసామండి. సో డీమార్ట్ వీడియో అప్పుడు చెప్పాను కదా మష్రూమ్స్ తెచ్చామని చెప్పి. సో దాంతో పకోడా చేసాము, చాలా బాగా వచ్చిందండి. సో ఫస్ట్ వచ్చి మనము కబాబ్ పౌడరు, ధనియా powder, chilli powder, salt, garam masala కొంచెము వేసుకొని అంతా కలిపేసుకోవాలండి. సో తర్వాత మష్రూమ్స్ని 4 పీసెస్గా కట్ చేసుకున్నాము. మీకు కావాలంటే 2 పీసెస్గానే కట్ చేసి పెద్ద పెద్దగా కూడా వేసుకోవచ్చు. సో ఇప్పుడు మిక్చర్లో వాటర్ వేసేసి బాగా కలిపేసి కొంచెం మరీ ఎక్కువ నీళ్ళగా కలుపుకోవద్దండి, కొంచెం తిక్కుగా కలుపుకుంటే దానికి బాగా పడతాయి మష్రూమ్ పీసెస్కి. సో మష్రూమ్తో పాటు నేను లాస్ట్లో కొన్ని జీడిపప్పులు కూడా వేయించి వేసానండి, ఒక టేస్ట్ బాగుంది. సో ఇలా 4 పీసెస్గా కట్ చేసుకున్న మష్రూమ్స్ అంతా వేసి దీంట్లో కలిపేసుకున్న తర్వాత లాస్ట్లో మనము కొద్దిగా కార్న్ఫ్లోర్ కూడా వేసుకుంటే బాగుంటాయండి, కొంచెం క్రిస్పీగా వస్తాయి. సో ఇవన్నీ వేసేసి దాంతోపాటు కార్న్ఫ్లోర్ కూడా వేసానండి లాస్ట్లో. సో ఇదంతా వేసి కలుపుకొనేసి ఆయిల్ పెట్టి ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం దీన్ని ఫ్రై చేసుకోవడమే అంతే అండి. టేస్ట్ అయితే బాగుండింది, క్రిస్పీ క్రిస్పీగా. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేస్తుంటే కామెంట్ చేయండి, లేదా మీరు ఎప్పుడు ట్రై చేయకుంటే ఇలా ట్రై చేసుకోండి, చాలా బాగుంటుంది. మీకు కొంచెం మసాలా ఎక్కువ తినము అనుకుంటే గరం మసాలా, ధనియా పౌడర్ కొంచెం కొద్దిగా తగ్గించుకుంటే సరిపోతుందండి. సో వీటినంతా ఫ్రై చేసేసి కొంచెం ఆయిల్ పీల్చిందండి. సో దానికోసం అని చెప్పి నేను టిష్యూ వేసేసి టిష్యూ మీద వేసేసానండి. సో ఇదండి ఇవాళ ఫుల్ వీడియో. దీంతో మేము సాస్, టమాటో సాస్ కానీ అలా వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుండిందండి. పైన నిమ్మకాయ కూడా పిండుకున్నాము. సో ఫుల్ వీడియో చూసి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. ప్లీజ్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మొత్తం చూడండి. Thank you for watching.